అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిర్మూలన దినోత్సవం సందర్భంగా రామాయంపేట పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల నుండి విద్యార్థులచే స్థానిక పోలీస్ సిబ్బంది ఎక్సైజ్ సిబ్బంది ఆధ్వర్యంలో పట్టణపురవీధుల గుండా భారీ ర్యాలీ నిర్వహించారు డ్రగ్ జీవన శైలిని అనుసరిస్తానని డ్రగ్ సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తాను వన్ టూ త్రీ నేను మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వి నియోగంపై ఫస్ట్ ఇయర్ ఇంగ్లీయా ప్రస్తుత సమాజంలో పిల్లలు అంటే ఇప్పుడు నేను జనరేషన్స్ చాలా చేంజ్ చిన్న వయసులో దీని వల్ల కుటుంబాలి ఇప్పుడు ఇప్పుడు ఈ వయసు వాళ్ళు మెయిన్ కాన్సన్ట్రేషన్ అంతా ఎడ్యుకేషన్ చిన్నపిల్లలు ఎటు అట్రాక్ట్ అయిపోతే తొందరగా మరపడి తొందరగా మెయిన్ ఏంటంటే డ్రగ్స్ గంజాయి కానీ ఓపిఎం కానీ నాకు తెలిసింది రూరల్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి ఇంకా హై ఇంటెన్షన్ గట్స్ అనేది ఉండకపోవచ్చు అక్కడక్కడ కొంచెం గడ్ల మాట వినిపిస్తుంది ఆ చిన్నదాన్ని కూడా మీరు ఎట్లయినా కూడా మీరు దానికి అట్రాక్ట్ అవ్వద్దు మెయిన్ మీ ఫోకస్ అంతా ఎడ్యుకేషన్ మీదనే ఉండాలి అంత రూరల్ బ్యాక్గ్రౌండ్ పిల్లలే ఉన్నారు పేరెంట్స్ ఎంతో కష్టపడి మిమ్మల్ని ఇక్కడికి పంపిస్తారు మీ ఇంటెన్షన్ అంతా ఎంతసేపు చదువు మీదనే ఉండాలి కాన్సన్ట్రేషన్ అంతా చదువు మీద పెట్టి ఒక గోల్ నిర్ణయించుకొని ఆ గోల్ కోసం ఆల్వేస్ మీరు కష్టపడుతూ ఉంటే ఖచ్చితంగా మీ గోల్స్ రీచ్ అవ్వడానికి స్కోప్ ఉంటది కాబట్టి మీరెవరు కూడా డ్రగ్స్ వైపు అడిక్ట్ అవ్వకుండా అట్రాక్ట్ అవ్వకుండా కాన్సెప్ట్రేటర్ స్టడీస్ మీద ఫోకస్ చేసి ఉజ్వలమైన భవిష్యత్తు నిర్మించుకోవాలని సాధిస్తామని బలమైన ఒక ఉండాలి ఫైరింగ్ డిజైన్ ఉండాలి అప్పుడు మీరు అన్ని అన్నీ సాధిస్తారు దాని ఎగ్జాంపుల్ మేమే మా మా నాటి మేమంతా ఎక్కడి నుంచి వచ్చినాం మీ మీ దగ్గర నుంచి వచ్చింది గవర్నమెంట్ స్కూళ్ళల్లో గవర్నమెంట్ కాలేజీలలో చదువుకొని పేరెంట్స్ కూలీలుగా ఉన్న పరిస్థితి నుంచే వచ్చినాం అంటే దానికి ఇట్లానే మా అంటే పెద్దలు చెప్పింది విని గుర్తు పెట్టుకొని రాసుకొని దాన్ని పాటించి మా పెద్దలు గురువులు తల్లిదండ్రులు చెప్పింది విని గుర్తు పెట్టుకొని పాటించి నిజాయితీగా కష్టపడితే మేమున్న ఈరోజు ఈరోజు మేము మాట్లాడతాం అట్లా నాకుండా గిరి బిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు వాళ్ళ వాళ్ళు చాలా వేరే వేరే పనులు చేసుకుంటారు వ్యవసాయం చేసుకుంటూ కొంతమంది స్కూలీగా ఉన్నారు కొంతమంది చనిపోయారు డ్రగ్స్ కనెక్ట్ అయ్యి అడిక్ట్ అయ్యి లిక్కర్ కడిక్ట్ అయ్యి సూసైడ్ చేసుకొని చనిపోయారు నా క్లాస్ ఫ్రే అంటే మీకు నేను తేడా ఇస్తున్నా ఇది మీ చేతిలోనే ఉంది మనము మంచిగా ఎదగడము నాశనం అయిపోవడం అనేది మన చేతుల్లోనే ఉంటుంది ఎవరు వీటి మీద వాడి మీద పేరెంట్స్ మీద నాకు ఇదియలేదు అడియ్యలేదు చదువు స్కూల్ లేదు కాలేజ్ సరిగా లేదు ఇవన్నీ మనం చెప్పే సాకులు మాత్రమే ప్రపంచంలో ఇప్పటిదాకా ఇప్పటి వరకు అతి గొప్ప విషయాలు సాధించి గొప్ప విజయాలు సాధించి టాప్ లోన్లంతా కింద నుంచి పోయిన వాళ్ళు పైన నుంచి కూడా సాధించవచ్చు ఉండొచ్చు కానీ వాళ్ళకి అంత గుర్తింపు రాలేదు కింది నుంచి పోయి పైన నిలబడ్డోళ్ళకి పైన విజయ పతాకం ఎదురేటోళ్ళకి చాలా గుర్తింపు వచ్చింది వాళ్ళనే కదా మనం ఇన్స్పిరేషన్ తీసుకుంటాం అంతేనా కదా అవునా కదా నేను చెప్పేది ఎస్ఆర్ నో మీకు అర్థమవుతుందా నేను చెప్పేది వినే ఉద్దేశారా అదే చెప్తున్నా అంటే మనము మైండ్ లో ఒక్కసారి ఫిక్స్ అయితే బ్లైండ్గా వెళ్ళిపోతాయి కదా సినిమా డైలాగ్ కదా ఒక్కసారి ఫిక్స్ అయితే ఎవరు మాట్లాడిన అంటారు కదా సినిమా అంటే సినిమాల్లో కూడా మంచి ఉంటాయి మళ్ళా సినిమాల్లో మంచి ఉంటాయి మనం తీసుకోవాలి దాంట్లో సినిమాలు ఎంతసేపు సినిమాని ప్రేమ్ చేయడము సోషల్ మీడియాని ఇంటర్నెట్ ని చేయడం కాదు దాంట్లో మనకు కావాల్సింది తీసుకోవడానికి చాలా విషయాలు ఉంటాయి అది కాకుండా అనవసరంగానే చూస్తుంటాం అవసరంగానే చూడం సినిమాలో హీరో ఫస్ట్ నుంచి ఫైట్ చేస్తుంటాడు విలన్ మాత్రం స్టార్టింగ్ లో హీరో మీద గెలుస్తుంటాడు చాలా సినిమాలో జరిగేది ఏం చేస్తాడు హీరో మీద గెలుస్తుంటాడు సినిమా ఎండింగ్ లో మాత్రం హీరోనే గెలుస్తాడు అంటే సినిమా మనకు ఓవరాల్ ఒక లైన్ ఏం చెప్తా అంటే లాస్ట్ కు మంచియే గెలుస్తుంది మంచి విజయం సాధిస్తుంది నిజాయితీ ఉన్నవాడే విజయం సాధిస్తాడు అనేది ఒకటి ఇష్యూ ఇంకోటి హీరోని నేను హీరో గురించి చెప్పినాను కదా అని చెప్పేసి మీరు హీరో చేసేటి అన్ని మేము ఫాలో అవుతామంటే రాంగ్ హీరో ఇంట్రొడక్షన్ లో సిగరెట్ రాతాడు మందు రావాలి ఈ రోజు సిగరెట్ కావటం మందు కావతం బాగానే ఉంది ఆయన ఫాలో అవుతాం అంటే రాను వాళ్ళు కమర్షియల్ యాంగిల్ లో సినిమాని ఒక రకంగా చూపిస్తారు కింది ఇస్తారు అది మత్తు పదార్థాలు సేవించడం హానికరం ఇస్తారు అది అది చూడాలి ఎంతసేపు చెడుని తొందరగా గ్యాస్ తీసుకుంటాం మనము మంచి అంత ఈజీగా గ్యాస్ చేసుకోము కానీ నేను మీ అందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే డ్రగ్స్ కి మత్తు పదార్థాలకి దూరంగా ఉండండి

వచ్చేసినటువంటి స్థానిక సిఎస్ఆర్ గారి మరియు స్థానిక ఎక్సైజ్ సిఎస్ఆర్ గారికి మరియు స్థానిక కళాశాల ప్రిన్సిపల్ గారికి మరియు సహచార సిబ్బంది అందరికీ కూడా మరియు విద్యార్థులకు అందరికీ కూడా శుభాకాంక్షలు ముఖ్యంగా ఈ మధ్య కాలంలో చూస్తున్నటువంటి డ్రగ్ డ్రక్ సంబంధించిన కేసులు అనేది ఎక్కువైతే ముఖ్యంగా ఈ డ్రగ్స్ లో చూసినటువంటి గాంజా మిగతా సంబంధిత పదార్థాలు కూడా యువత ఎక్కువగా అలవాటు అయిపోయి వాటిని సేవిస్తూ అట్టి పదార్థాలు సేవించడం ద్వారా వాళ్ళ మానసిక స్థితి ఇబ్బందులకు గురై ఆ మానక మానసిక స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళు వివిధ నేరాలు చేయడం జరుగుతుంది ముఖ్యంగా ఈ విధంగా ఆ స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసుకునే పరిస్థితులు లేకుండా ఉండడం వల్ల వాళ్ళు చేస్తున్నారు అలాంటి దాని వల్ల వారి యొక్క భవిష్యత్తు మరియు వాళ్ళ ముందున్న వారి యొక్క భవిష్యత్తు కూడా అందంకారంలోకి పోతుంది కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా విద్యార్థులకు తెలియజేయడమే ఎందుకంటే ఈ విషయం వాళ్ళే దీనికి చాలా దగ్గరగా ఉంటున్నారు ఇవి వాళ్ళకి అందుబాటులో ఉంటున్నాయి ముఖ్యంగా ఇవి మన రాష్ట్రం కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి బియ్యను ఉద్దేశించే ఇవి వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీటికి దూరంగా ఉండాలా ముఖ్యంగా దీనికి సంబంధించిన సమాచారం ఏమున్నా కానీ ఖచ్చితంగా స్థానిక ఎక్సైజ్ మేడం గారికి మరియు మాకు కూడా తెలియజేస్తే వాళ్ళు ఎవరైతే ఇన్ఫర్మేషన్ ఉంటుందో ఇన్ఫర్మేషన్ పట్టుకొని ఆ డ్రగ్స్ని పట్టుకొని వారి మీద రక్షణ తీసుకుంటే దాని నుంచి కన్జూమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు నిజంగా రక్షించబడతారు కాబట్టి మీరు అటువంటి ప్రాంతాలకు దూరంగా ఉండడంతో పాటు అలాంటి సమాచారం ఏమున్నా కానీ మాకు స్టేషన్ కానీ లేదంటే మా ఫోన్ నెంబర్ తీసుకోని మీరు ఇవ్వచ్చు దాని ద్వారా మీరే కాకుండా ఈ సమాజాన్ని కూడా రక్షించిన వారు అవుతారు దయచేసి మాతో పాటు కూడా మీరు అందరూ కూడా చేయగలపాలని ఈ ఉద్యమాన్ని మనం అందరం కూడా ముందుకు తీసుకుపోవాలా ఎందుకంటే గతంలో చిన్న చిన్న నేరాలు జరిగేది ఏదో చేయితో కొట్టుకున్నాడో లేకుంటే ల్యాండ్ ఇష్యూసో ఇలా జరిగేది అప్పుడు సరే వారిద్దరు కూడా విచక్షణ ఉంటారు సో ఏం చేస్తు తెలుస్తుంది కానీ ఇలాంటి ధాన్యాలు తీసుకోవడం వల్ల లేకుంటే ఎన్డిపిఎస్ ప్రొడక్ట్స్ తీసుకోవడం వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు అంటే ఒకసారి కన్సీమ్ చేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు ఎవరితో మాట్లాడుతున్నారు ఆ విధంగా చేయడం వల్ల ఏమైతే అనేది వాళ్ళు విచక్షణ కోల్పోయి ఇటువంటి చర్యలు చేస్తారు కాబట్టి దయచేసి అందరు కూడా దూరం ఉండాలా ఆ సమాచారం నాకు ఇవ్వాలా ముఖ్యంగా ఈ కాలేజ్ అంటే ఈ ఇంటర్మీడియట్ డిగ్రీ పిల్లలు ఎక్కువగా ప్రభావితం అయ్యే అవకాశం ఎందుకంటే ఏదో వచ్చిన వచ్చిన ఆనందాల కోసం ఎవరో చెప్పారని ఒక్కసారి ట్రై చేద్దామని అట్లా ఒక్కసారి అలవాటు అయిపోయి దానికి వ్యసనంగా మారి మీ యొక్క చదువును పక్కన పెట్టేసి అదే పనిగా చేసుకోవాలి అంటే మీరు

కానీ మీరు అల్లరి పాలు కావద్దు అందుకే దయచేసి చెప్తున్నా ఈ మత్తు పదార్థాలు మన మైనింగ్ ప్రభావం గురించి మీరు అనుకున్న గమ్యా చేస్తాయి మీరు పిచ్చివాడిగా తయారు చేయాలి చాలా సాయపడ పిచ్చి వాడిగా తయారు చేయాలి సాయం చేస్తే మరి ఆ సాయం అవసరమా సాయం కావాలి ఆ సహాయం ఎట్లా ఉండాలి మన జీవితానికి మంచి మార్గాన్ని చూపేటట్టుగా ఉండాలి చిన్న చిన్నపిల్లలు కాబట్టి కొంచెం తెల్ల కాబట్టి ఎంత సహకారం సహాయం మంచి మాటలు వినాలి లక్ష్యం దిశగా మనము తీసుకున్న లక్ష్యం దిగకపోయేటటువంటి మార్గాన్ని ఎన్నుకునేటట్టుగా ఉండాలి కానీ చెడు మార్గాన్ని ఎన్నుకొని చెడు మార్గంలో వెళ్ళి ఎంజాయ్ చేస్తూ ఫ్రీ టైంలో నువ్వు ఒక ఐదారు ఏళ్ళు ఎంజాయ్ చేసి ఎనభై ఏళ్ళు నరకం చూస్తావు తమ్ముడు చెల్లెమ్మ ప్లీజ్ నువ్వు నవ్వుకుంటూ ఎన్ని పొరపాటు చేస్తున్నావో సంతోషంగా ఉంటూ ఎన్ని పొరపాటు చేస్తున్నావో నువ్వు జీవితాంతము ఏర్చుకుంటూ బాధపడుతుంది నువ్వు నువ్వు అనుభవించగోతు ఎంజాయ్ చేస్తా చేస్తావుతు నీకు కొన్ని విషయాలు స్టార్ట్ అంటే ఓకేనా చెప్పుకుంటారు కావచ్చు దేవత కావచ్చు సినిమా కావచ్చు శ్రీకాంత కావచ్చు చదువుతూ ఉంటే ఎంజాయ్ చేస్తా ఉంటాం నవ్వుకుంటూ నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటాం సుఖా శ్రీకాంత చేస్తూ ఉంటాం కానీ లాస్ట్ వస్తే జీవితం మొత్తం ఖరాబ్ చేసుకొని ఇంకా ఏం లేదు జీవితం మొత్తం దుఃఖం దుఃఖం నరకం నచ్చుకుంటున్నారు చెల్లెమ్మ ప్లీజ్ అందుకే ఇలాంటి మాట మాట వినండి ఈ ఊరికి మాకు టైం పాస్ కోసం అది నేను కొని మేము కొన్ని అనుక్షణం సాగు కావచ్చు మేము కావచ్చుకొని తప్పు చేసి అనుభవించి అరే పొరపాటు చేస్తే ఇంత నష్టం జరుగుతున్నది ఈ దాయ కష్టం వస్తుంది కానీ కాబట్టి వేరే వాళ్ళకి కావద్దు తను చిన్నవాళ్ళకు ఇలాంటి పొరపాటు చేస్తే ఈ నష్టం జరిగింది కాబట్టి నాకు ఇంకొక జరుగుతుందని చెప్పి కొన్ని అని చెప్పే మాటలు చాలా ఉంది తను దేశం గుర్తుపెట్టుకోండి జీవితంలో చాలా